శ్రీరామకృష్ణ. ఒకరోజు మహాపురుష్ మహారాజు ఏకాంతంగా ఉండగా చూసి ఒక సన్యాసి ఇలా అన్నాడు. మహారాజ్, రోజు రోజుకు శరీరము బలహీనమవుతుంది. పూర్వం వలె ఆధ్యాత్మిక సాధనలు చేయలేకపోతున్నాను. ఏమవుతుందోనని భయంగా ఉంది అన్నాడు. దానికి మహారాజ్ మహాపురుష్ ఇలా సమాధానం చెప్పాడు. ఆయన కోసం విలపించు. సాధన భజనల ద్వారా ఆయనను పొందగలమా? మానవుని శక్తి ఎంత? ఆయన కృపకు పాత్రుడు కావడానికి ఏం చేయగలవు? ఏమీ లేదు. సమస్త భారమును ఆయనపై వేసి నిశ్చింతగా ఉండు. ఆయనను శరణు పొందు. ఆయన తప్పకుండా దయతలిచి ఆయన శ్రీచరణముల చెంత ఆశ్రయమిస్తాడు. ఆయన శ్రీచరణముల చెంత ఆశ్రయమిస్తాడు. ఆయన కృపలేక ఆయనను పొందలేవు. సన్యాసి: మహారాజ్, మీరు చెప్పింది నిజము. కానీ అహంకారము అభిమానములు వదిలిపోవుటలేదు. ఏం చేయను? మనస్సుకు చెప్పిన కొద్దీ మొండిగా వినిపించుకోవడం లేదు. ప్రయత్నం చేస్తే ఏదో సాధిస్తామని మనస్సులో అనుకుంటాము. కానీ వామనుడు చంద్రుని పట్టుకోవడం మాదిరి అది అసంభవము. అహంకారము అభిమానము నాశనమవునట్లు మరియు వారి పాదముల వద్ద శరణాగతుడవుతున్నట్లు నన్ను మీరు ఆశీర్వదించండి. మహాపురుష మహారాజ్ అంటుండు, అలాగే జరుగుతుంది నాయన. నేను చెప్తున్నాను విను. శ్రీరామకృష్ణుని కృప నీ మీద పూర్తిగా ఉంది. నిర్భయంగా నువ్వు కృతార్థుడవు కాగలవు. నీ మానవ జన్మ ధన్యమవుతుంది. మఠంలో దుర్గామాత ఆరాధన జరపబడుతుంది. ఆ రోజు నవమి మరియు దుర్గా పూజ యొక్క మూడవ రోజు. ఇంతకుముందు సంవత్సరాలలో ఎటువంటి శుభదినాన మఠం యొక్క పరిసరాల భక్తి గీతాలతో మారుమ్రోగుతూ ఉండేవి. కానీ ఈ సంవత్సరం మహాపురుష్ మహారాజు యొక్క ఆరోగ్యం బాగలేనందున మఠమంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. రాత్రి ప్రొద్దుపోయిన తర్వాత భక్తి గీతాలు ఏమి వినబడనందున మహాపురుషుజీ సాధువులను పిలిచి వారితో ఇలా అన్నారు. ఈరోజు నవమి అయినందున చాలా ప్రశస్తమైన రోజు, చాలా ఆనందకరమైన రోజు. సమయం ఎందుకు మీరు అందరూ భక్తి గీతాలు ఏమి పాడకుండా ఇంత నిశ్శబ్దంగా ఉన్నారు? ఏమిటి దీనికి కారణం అంటే ఒక సాధువు అంటుండు, మహారాజ్, మీ ఆరోగ్యం ఏమీ బాగాలేదు. ఈ సమయంలో మేము భక్తి గీతాలు ఎలా ఆలపించగలము? ఆ సంగీతము హోరు మీ గుండె యొక్క ఆరోగ్య స్థితిని మరింత పాడు చేయగలదు. అందుకని మేము భక్తి గీతాలు పాడటం లేదు.
మహాపురుష్ మహారాజ్ ఇలా అన్నాడు, అలా ఎందుకు? నేను బాగానే ఉన్నాను. భక్తి సంగీతం వింటే నా ఆరోగ్యం కుదుట పడుతుంది. నా శరీరం బాగలేనందువలన మీరు జగన్మాతను భక్తి గీతాలతో అలరించటం మానేస్తారా? మీరు ఆ భక్తి సంగీతంలో ఓలలాడడము ఆపేస్తారా? నాకు ఏ రకమైన బాధ కలగదు. మీరు వెళ్ళి కొన్ని గీతాలను పాడండి. జై శ్రీరామకృష్ణ.